యుద్ధం ముగిసింది. శత్రు రాజ్యంపై విజయం సాధించిన Dheeravarma గెలుపు ఆనందంతో మిగిలిన సైన్యానికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ ఓ వైపు వీరసింహుడు, అతని ప్రాణ స్నేహితుడు, గుర్రం పైనుండి పడిపోయి తీవ్రంగా గాయపడినవాడు. కళ్ళు తెరిచిన వెంటనే అతనికి ఎవరో ఏమీ గుర్తుకు రాలేదు. ఏమిటి వీరా, నన్ను గుర్తుపట్టలేవా? అని వాదించకుండా నెమ్మదిగా అడిగాడు Dheeravarma. కానీ వీరసింహుడు కళ్ళలో అయోమయం, ముఖంలో భయం, మనసులో ఖాళీ. ఎవరినీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాడు. అతని జ్ఞాపక శక్తి కోల్పోయినట్టు అర్థమై Dheeravarma మనసులో తన్నుకున్నాడు. ఇంతటి మిత్రుడిని నేను ఈ స్థితికి తెచ్చానా అంటూ బాధతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ క్షణం అతని హృదయం ఆగ్రహంతో కాదు, బాధతో మండిపోయింది. అతను తలుచుకున్నాడు. Dheeravarma ముద్దుగా పలికాడు. నీవు నా స్నేహితుడివిరా వీరా! కానీ ఇప్పుడు నన్నెందుకు ఎవరోనని చూస్తున్నావు? ఇది నా గెలుపు కాదు. ఆయన తానే స్వయంగా వీరసింహుడిని అతని రాజ్యానికి తీసుకువెళ్ళాడు. మార్గమధ్యంలో కొంతకాలం మౌనంగా గడిచింది. రథంలో వీరసింహుడు అడిగిన విచిత్రమైన ప్రశ్నలు, మరచిపోయిన మాటలు, తనలాగే మాట్లాడే సరదా సంభాషణలు వెదజల్లాయి. రాజధాని గడప దాటే ముందు అతనికి ఓ మాట చెప్పాడు. వీరా! నీకు గుర్తు లేకపోయినా ఒకటి గుర్తుపెట్టుకో. నీ పేరు వీరసింహుడు. ఇది నీ రాజ్యం. ఆమె నీ తల్లి. ఆమె ఏమి అడిగినా అవునమ్మా అనే సమాధానం చెప్పు. మిగిలిందంతా నేను చూసుకుంటాను. యువరాజులు రాజధాని చేరుకున్నారు. అక్కడ రాజమాత కుమారుడి కోసం వేచి చూస్తున్నది. పుత్రుడు కనిపించిన వెంటనే రాజమాత పరుగెత్తుకుంటూ వస్తూ తన కుమారుడితో నాయనా, ఎలా ఉన్నావు? యుద్ధం ఎలా జరిగింది? అని అడుగుతుంది. అప్పుడు వీరసింహుడు ధీరవర్మని పక్కకు తీసుకుపోయి ఎవరు ఆమె? ఆమె ఎందుకు నాతో సంతోషంగా మాట్లాడుతుంది? అని అడుగుతాడు. అప్పుడు ధీరశర్మ బాధతో వీరా, ఇదంతా మీ రాజ్యమే. ఆమె రాజమాత, మీ తల్లిగారు. అని అంటూ విశ్రాంతి తీసుకోమని చెప్పి తన గదిలోకి తీసుకుని వెళతాడు. తిరిగి గది నుండి బయటకు వచ్చి వేచి ఉన్న రాజమాత వద్దకు వచ్చి యుద్ధం చాలా గొప్పగా జరిగింది మాతా! వీరసింహుడు నాకు చాలా సహాయం చేశాడు. అతడు లేకుంటే నేను యుద్ధాన్ని ఓడిపోయి ఉండేవాడిని. దానికి బదులుగా రాజమాత సంతోషం నాయనా, మీరిరువురి స్నేహం ఎప్పుడు ఇలా చిరకాలం ఎప్పుడు ఉండాలని నేను ఆశిస్తున్నాను. అని అంటూ వీరసింహుడు ఎందుకు అలా ఉన్నాడు? అతని ప్రవర్తన సరిగా లేదు. దానికి ఏమైనా కారణం ఉందా అని ప్రశ్నించింది. ఆ మాటకు ధీరశర్మ బదులిస్తూ వీరసింహుడు యుద్ధంలో అలసిపోయాడు మాత, అంతేకాని మరి ఒక కారణం ఏమీ లేదు. అని అంటాడు. ఇంతలో రాజమాత నవ్వుతూ ఇలా చెబుతుంది. అదేమిటంటే మన పక్క రాజ్యం వారు swayamvaram ఆహ్వాన పత్రిక పంపారు. నీవు వీరసింహుడు రేపు ఉదయాన్నే అక్కడికి వెళ్ళండి. ధీరశర్మ ఆ మాట విని ఉలిక్కిపడి అటు కిందికి పైకి చూస్తూ అట తటస్థంగా నిలిచిపోయి ఉంటాడు. ఎందుకంటే వీరసింహుడికి గాయమైన విషయం రాజమాతకు తెలియదు కాబట్టి. ఇంకేం చేసేది లేక ధీరశర్మ, వీరసింహుడు ఇరువురు మరుసటి రోజు స్వయంవరానికి బయలుదేరుతారు. అక్కడ పూలతో అలంకరింపబడిన మహా మందిరం ఉంది.
అక్కడ రాజ మహారాజులు, అర్ధరాజులు ఎక్కడికక్కడ మెరిసిపోతూ కూర్చొని ఉన్నారు. ఇంతలో కుమార్తె తండ్రి రాజధీరుడు ప్రవేశించి ఇలా అందరికీ నమస్కారం చేసి తన చతుర మంత్రిని ప్రవేశం చేస్తాడు. ఈ మంత్రి గారు మిమ్మల్ని మూడు ప్రశ్నలు వేస్తారు. ఎవరైతే సమాధానం చెప్తారో నా కుమార్తెకు వరుడవుతారని అంటాడు. ఆ swayamvaram సభలో అందరి దృష్టిని ఆకర్షించినది ఆ రాకుమార్తె. ఆమె ముఖం తెనుగు రాళ్ల మాదిరిగా మెరిసిపోతోంది. కనులు వడలేని జిలుగుతో ప్రకాశిస్తున్న రెండు నదుల్లా ఉంది. ఆమె చూపు లోతైనదిగాను, మృదువైనదిగాను ఉంది. ఆమె మోములో తేజస్సు ఉంది. కానీ దానికి తోడు చాలా గంభీరత. ఆమె నవ్వు హంసనాదంలా ఉంది. ఎవరు చూసినా చిరునవ్వు విరబూయకుండా ఉండలేరు. రూపంతో పాటు ఆమె మేధస్సు రాజరిక శోభను రెట్టింపు చేస్తోంది. ఆ మంత్రిగారు అడిగిన ప్రశ్నలకు యువరాజులు తళుక్కుపడ్డారు. వారికి సమాధానం ఎవరికీ దొరకడం లేదు. అంతు చిక్కడం లేదు. వీరసింహుడు Dheeravarma తో నవ్వుతూ ఇలా చెబుతాడు. ఏం అడుగుతున్నాడు ఆ పెద్ద మనిషి? అప్పుడు Dheeravarma వీరసింహుడితో ఇది swayamvaram. నీవు వేదికపై నిలబడి అతడు అడుగుతున్న ప్రశ్నలకు సూటిగా సమాధానాలివ్వు. యువరాజు వేదికను చేరుకోగానే అతడి మొదటి ప్రశ్న. ఒక రాజు నిజంగా గొప్పవాడు అనిపించేందుకు అతడిలో ఏ గుణం అత్యవసరమని మంత్రివర్యులు అడుగుతాడు. దానికి సమాధానంగా వీరసింహుడు గెలవడం కాదు, తప్పు చేసినప్పుడు ఒప్పుకొని ప్రజల ముందు తలవంచడం గుణమే నిజమైన రాజగుణం. మంత్రివర్యులు రెండవ ప్రశ్న. శత్రువు ముందు బలహీనంగా కనిపించడం మంచి విషయమా, చెడ్డ విషయమా? దానికి బదులుగా వీరసింహుడు అది సమయంలో ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు ధైర్యంగా ఎదుర్కోవడం కన్నా ధైర్యంగా వెనకడుగు వేయడమే నిజమైన గెలుపు. ఇక మూడవ ప్రశ్న. మీరు ఎలా నిరూపిస్తారు మీరు నా హృదయానికి అర్హులని? అప్పుడు వీరసింహుడు చిరునవ్వుతో మీరు అడిగారు అంటే మీరు నన్ను పరిశీలిస్తున్నారని. మీరు నన్ను పరిశీలిస్తున్నారు అంటే నేను ఇప్పటికే అర్హుడని అవుతున్నాను. స్వయంవరంలో అందరూ ఆశ్చర్యపడ్డారు. ఎందుకంటే మంత్రివర్యులు అడిగిన ప్రశ్నలకు చాలామంది రాజులు, యువరాజులు తికమకబడ్డారు. కానీ వీరసింహుడు మాత్రం తన సహజమైన హాస్యం, తెలివితేటలతో ప్రతి ప్రశ్నకు అద్భుతమైన సమాధానాలు ఇచ్చాడు. మంత్రివర్యుడు రాజకుమార్తెను ముందు వీరసింహుని పరిచయం చేస్తూ ఈయన ధైర్యవంతుడు మాత్రమే కాదు, వినయం, గౌరవం కలిగి ఉన్నవాడు అని చెప్పగా రాజకుమార్తె చిరునవ్వుతో చూసింది. అది వీరసింహునికి చాలా నచ్చింది. కానీ అతని స్నేహితుడిని అడిగాడు. ఏమో శర్మ, ఆమె నన్ను చూస్తుంటే ఎక్కడ పిచ్చి ప్రేమలో పడిపోతానని అంటూ కొంచెం హాస్యంగా నవ్వుతాడు. యువరాణి తండ్రి సంతోషించి తన కుమార్తె వివాహ వేడుకలకు హాజరవ్వాలని రాజులకు, సామంతులకు, మంత్రులకు పిలుపునందిస్తాడు. ధీరశర్మ సంతోషించి రాజమాతకి విషయాన్ని అందజేస్తాడు. వేడుకల మధ్య ఆరాధనలు, వేదఘోషాలు, మేళతాళాలతో వివాహ మహోత్సవం ప్రారంభమైంది. రాజమాత ఆనందంతో కన్నీళ్లు పెట్టుకునింది. మీ నాన్నగారు జీవించి ఉంటే అతను చాలా గర్వపడేవాడు, నీవు ఇలా మంచి భార్యను పొందడం చూసి అని మనసులో అనుకుంది.
వధూవరులు దేవాలయంలో కలుసుకుంటారు. అప్పటికి రాకుమార్తె అతనితో మెల్లగా ఇలా ముచ్చటిస్తుంది. మీరు అంతగా మాట్లాడారు, ప్రశ్నలకు బాగా సమాధానాలిచ్చారు. కానీ ఈ పెళ్లి తర్వాత నాకేం సమాధానాలు చెప్పబోతున్నారు చెప్పండి చూద్దాం అని నవ్వుతూ అడగగా. veerasimha తలదించుకొని నవ్వుతూ ముందు మీరు ముద్దుగా నవ్వితే నాకు ఒక సమాధానం చాలిపోతుంది అని సమాధానం ఇస్తాడు.